తిరుమల శ్రీవారిని నటుడు అర్జున్ దర్శనం చేసుకున్నారు. ఆయన ఈరోజు నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకున్నాడు. దాదాపు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత శ్రీవారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, అది కూడా కుటుంబ సభ్యులతో పాటు దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. అలాగే ఏదైతే ఆయన నూతనంగా నిర్మించిన సినిమా విడుదల సందర్భంగా కూడా శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నట్లుగా కూడా తెలిసారు.
సెంటర్ రావాలేదురా. సార్, స్ట్రైట్గా రండి, స్ట్రైట్గా.
ఓకేనా సార్, చాలు, thank you.
Sir, స్లోగా వెనకాల పడిపోతారు సార్.
తిరుపతికి ఎప్పుడు నేను వచ్చేది అనేది చాలా విశేషం. ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం. బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను. సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి. And very very happy. So as always ఇక్కడ వస్తే అన్- ఒక మంచి వైబు, మంచి వైబ్ ఎప్పుడు ఉంటుంది. అండ్ ఈ ఇయర్ వేరే సీతా పయనం అనే ఒక సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నాను. నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది. సో అది ఒక ఇంకొక ముఖ్య కారణం రావడానికి. సో అందరికీ, అందరి భక్తులందరికీ, ఆంధ్ర ప్రజలందరికీ, తెలంగాణ వారు అందరి అందరికీ ఆ దేవుడు ఆ, ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. God bless.